Welcome to Health Talk by Arjun Hospital, Kadapa.
White రైస్తో కంపేర్ చేస్తే మిల్లెట్స్ అనేటివి మంచివి. కానీ ఎంత మంచి? మనము బెస్ట్ నాన్ వెజ్ ఐటమ్ మనం తీసుకోవచ్చు అంటే
యూజువల్లీ బిర్యానీ తింటాము, తుఫాన్ తాగుతాం, థమ్స్అప్ తాగుతాం, కోక్ తాగుతాం, అన్ని కూల్ డ్రింక్స్ తాగుతాం. సార్, మన కడపళ్ళు కారం ఎక్కువ తింటారు కదా సార్. టిపికల్ డేలో నాన్ వెజ్ లేకుండా యావరేజ్ పీపుల్ ఎవ్వరూ ఫుడ్ తినట్లేదు సార్. 5-10 ఇయర్స్లో మేజర్ హెల్త్ ఇష్యూ ఏదేమో?
First killer is heart. Heart problems అనేది యంగ్ ఏజ్లో రావడం స్టార్ట్ చేశాయి ఈ మధ్య. దానికి ముఖ్యమైన కారణం
చాలామంది చిన్నపిల్లలు కూడా తాగుతున్నారు. ఈ వయసు నుంచి ఆల్కహాల్ స్టార్ట్ అయిన వాళ్ళకు 20 ఇయర్స్ బిలో వాళ్ళ లైఫ్లో ఎలాంటి డిసడ్వాంటేజెస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
సో ఇప్పుడు మనం ఆల్కహాల్ తీసుకుంటే ఇప్పుడు zero alcohol policy.
Sir, Maaza Frooti mango pulp నుంచి తీస్తారు కదా సార్, అది ఫ్రూట్ జ్యూసేనా?
మాజాలో తర్వాత స్లైస్లో వీటన్నిటిలో ఫ్రూటే ఉండదు. దాన్ని మంచిగా ఫ్రూట్స్ తీసుకొని జ్యూస్ చేసుకొని తాగొచ్చు కదా ఇంట్లో.
వర్సెస్ వైట్ రైస్ అంటే మీరు ఏం చెప్తారు సార్?
సో ఇప్పుడు మనము చిన్నప్పటి నుంచి కానీ ఎన్నో సంవత్సరాల నుంచి వైట్ రైస్ తినేదానికి అలవాటు పడిపోయి ఉన్నాము. ఇప్పుడు మిల్లెట్స్ అనేటివి కొత్తగా మనం స్టార్ట్ చేస్తున్న ఒక 15 ఇయర్స్ నుంచి 10-15 ఇయర్స్ నుంచి మిల్లెట్స్ అనేది వాడుతున్నారు. Millets high in fibre content, high in protein content, high in mineral content compared to rice. Low in glycemic index, అంటే షుగర్ లెవెల్స్ అనేటివి షుగర్ ఉన్న వాళ్ళకి, ఒబిసిటీని తట్టుకునే దానికి, వెయిట్ లాస్ కోసం చూసుకునే వాళ్ళకి వైట్ రైస్తో కంపేర్ చేస్తే మిల్లెట్స్ అనేటివి మంచివి ఓవరాల్గా మనం మాట్లాడుకుంటే. కానీ ఎంత మంచి అని మనం మాట్లాడుకుంటే జస్ట్ 15 పాయింట్సే గ్లైసిమిక్ ఇండెక్స్లో డిఫరెన్స్. ఒక 100 గ్రామ్స్ రైస్ తిన్న వాళ్ళకి, ఒక 100 గ్రామ్స్ మిల్లెట్స్ తిన్న వాళ్ళకి 20 కిలో క్యాలరీసే డిఫరెన్స్.
Okay
so ఒక 20 కిలో క్యాలరీస్ కోసం మనం మిల్లెట్స్ తినండి, వైట్ rice కన్నా బెటర్ అని చెప్తున్నాం.
yes, okay sir.
ఓవరాల్గా మనం చూసుకుంటే తీసుకుంటున్న క్వాంటిటీని తగ్గించుకోవడమే ముఖ్యమైన పాయింట్ ఇక్కడ. Either it is for weight loss కానీ, డయాబెటీస్ కానీ, ఓవరాల్గా న్యూట్రిషస్ హెల్త్ కోసం కానీ white రైస్కి మిల్లెట్స్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
Okay
క్వాంటిటీని మినిమైజ్ చేసుకుంటేనే బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
sir, cost wise millets?
So cost effective కాదండి మిల్లెట్స్. మిల్లెట్స్ ఇప్పుడు చూసుకుంటే ప్రైసింగ్ మనము రైస్తో పోల్చుకుంటే డబల్ అవుతుంది కాస్ట్. దాన్ని బట్టి మనం చూసుకుంటే మన జోబులు అయితే గ్యారంటీ ఖాళీ చేస్తారు.
Sir, cost wise millet versus rice అంటే సామాన్యులకు ఏది బెటర్ అంటారు సార్?
మనకు వచ్చే లాభం చాలా చిన్నది కాబట్టి రైస్ వర్సెస్ మిల్లెట్స్ మనం మాట్లాడుకుంటే కాస్ట్ గురించి, రైస్కి మిల్లెట్స్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ప్రైసింగ్లో మాత్రం చాలా వేరియేషన్ ఉంది కాబట్టి క్వాంటిటీని అంటే మనం తీసుకుంటున్న అమౌంట్, మిల్లెట్స్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము, తీసుకుంటూ పోతే మిల్లెట్స్ కూడా రైస్ కన్నా ఎక్కువ తినేస్తాం. సో క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్. మనం 2 కప్స్ తీసుకుంటున్న చోట ఇప్పుడు 1 కప్ తీసుకోవాలి. అది రైస్ అయినా ఓకే, మిల్లెట్స్ అయినా ఓకే. కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలంటే, జోబులు ఖాళీ కాకుండా ఉండాలంటే రైస్ తీసుకుంటేనే పర్వాలేదు.
మన కడపలో కారం బాగా తింటారని టాక్ సార్, కానీ ఈ మధ్య చూస్తే Arabian restos, mutton, chicken, keema లేకుండా ఫిష్, ఏదో ఒక నాన్ వెజ్ లేకుండా పూట గడవట్లేదు సార్. ఎలా వెళ్తుంది ఇది? దీనివల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
సో మనం తీసుకునే ఆహారంలో నాన్ వెజిటేరియన్ అంటే ప్రోటీన్ కంటెంట్, ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఫ్యాట్ కంటెంట్ పెరిగిపోతుంది. మనము బెస్ట్ నాన్ వెజ్ ఐటమ్ మనం తీసుకోవచ్చు అంటే, if at all egg is consider as a non veg item, egg తీసుకోవడం మంచిది. మనం రోజుకి 4 ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్ విత్ యోక్ అంటే మనము లోపల ఉన్న సనా కూడా 1 or 2 తీసుకోవచ్చు. 4 గుడ్ల వరకు పర్వాలేదు. 2 ఎల్లోస్ తీసుకోవచ్చు. ఫిష్ కంటెంట్ తీసుకొచ్చేదానికి మనకి ఇక్కడ లోకల్గా అవైలబుల్ మనకు ఫిష్ ఉండదు కాబట్టి ప్రాసెస్డ్ ఫిష్ వస్తుంది, స్టోర్డ్ ఫిష్ వస్తుంది, అది ప్రాబ్లమాటిక్. ఫ్రెష్ ఫిష్ దొరికితే ఫిష్ తీసుకోవచ్చు, వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తీసుకోవచ్చు. అదే మనం మటన్కి వస్తే, రెడ్ మీట్కి వస్తే ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. Weekly once or 2 weeks once తీసుకోవచ్చు. Coming to chicken, chicken item మనం తీసుకోగలిగితే వీక్లీ వన్స్ కన్నా ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు.
I'm a non veg lover. In case నేను ప్రతిరోజు నాన్ వెజ్ తీసుకోవాలంటే మీ రికమెండేషన్ ఏంటి సార్?
సో ప్రతిరోజు నాన్ వెజ్ తీసుకోవాలనుకుంటే ఎగ్ ప్లస్ ఫిష్ తీసుకోవచ్చు. మటన్ అయితే అవాయిడ్ చేయాల్సిందే. రెడ్ మీట్ తీసుకోకూడదు, ప్రతిరోజు తీసుకునేదానికి మంచి ఆప్షన్ కాదు. చికెన్ కూడా మంచిది కాదు.
My next question related to Toofan with combination of biryani sir. Usually biryani తింటాము, తుఫాన్ తాగుతాం, థమ్స్అప్ తాగుతాం, కోక్ తాగుతాం, అన్ని కూల్ డ్రింక్స్ తాగుతాం. తినేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత చాలా ఇష్యూస్ అవుతుంది. ఏమవుతుంది సార్ మన బాడీలో దీనివల్ల?
ఇది కంప్లీట్గా మనము అవాయిడ్ చేస్తేనే మంచిదండి. బిర్యానీ ప్లస్ కూల్ డ్రింక్ అనేది, కూల్ డ్రింక్ కంప్లీట్గా కార్బోహైడ్రేట్, దాంట్లో కంప్లీట్గా సోడా ఉంటుంది, దాంతోపాటు ఉండేదంతా కార్బోహైడ్రేట్ అంటే షుగర్సే, షుగర్ డ్రింక్ అది. సో షుగర్ వల్ల అంతా కార్బోహైడ్రేట్ వస్తుంది. బిర్యానీలో రైస్ క్వాంటిటీని మనము ఎంతైనా సరే మినిమైజ్ చేసుకోవాలి. సో నువ్వు రైస్ పప్పు తిన్నా, రైస్ ఇన్ బిర్యానీ తిన్నా అమౌంట్ ఆఫ్ రైస్ అనేది తగ్గించుకోవాలి. సో బిర్యానీస్ డైలీ అనేది అసలు తినకూడదండి. వీక్లీ వన్స్ కానీ 10 days once కానీ మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక ఐటెం ఎక్కువ కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉన్నప్పుడు దాంతోపాటు మళ్ళీ ఇంకొక item carbohydrate content or sugar content ఎక్కువ తీసుకోకూడదు. So it is not a good combination.
Sir, మండి బిర్యానీలో ఆలివ్ ఆయిల్ కలుపుతారంట, తినచ్చా పోనీ?
సో ఇప్పుడు ఆలివ్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్, తర్వాత మనం రెగ్యులర్గా వాడుతున్న సన్ఫ్లవర్, సాఫ్లవర్ ఆయిల్స్ గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ఏ ఆయిల్ అయినా సరే అమౌంట్ ఆఫ్ ఆయిల్ చాలా ఇంపార్టెంట్ అక్కడ. సో మండి బిర్యానీలో కానీ ఏ బిర్యానీలో కానీ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటే ఇబ్బంది. సో క్వాంటిటీని మినిమైజ్ చేసుకొని 10 days once కానీ 15 days once కానీ తీసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు ఆల్రెడీ చెప్పారు, మీరు నాన్ వెజిటేరియన్ లవర్ అన్నారు కాబట్టి.
ఆలివ్ ఆయిల్ మనకు హార్ట్కి మంచిదంటారా?
అదండి, ఆలివ్ ఆయిల్ కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ ఇవి ఓవరాల్గా మెడిటరేనియన్ ఆయిల్స్ అంటారు. ఇది these are good for health and is good for heart. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏ ఆయిల్ అయినా క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి. ఎంత క్వాంటిటీ అనేది తగ్గించుకుంటే అంత మంచిది.
సార్, ఇప్పుడు కరెంట్ లైఫ్ స్టైల్ బట్టి చూస్తే డౌన్ the line ఒక 5-10 ఇయర్స్లో మేజర్ హెల్త్ ఇష్యూ ఏది ఎమర్జ్ అవ్వబోతుంది సొసైటీలో?
సొసైటీలో ఇప్పటికి తర్వాత 5 to 10 ఇయర్స్లో కూడా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. తర్వాత డయాబెటీస్ ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది. తర్వాత ఒబెసిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ బాగా పెరిగిపోయి మంచి నీళ్ళు, మంచి ఆహారం దొరకడం వల్ల ఇన్ఫెక్షన్స్ నుంచి డిసీజ్ అనేవి ఇన్ఫెక్షన్స్ తక్కువ కాబోతాయి. తర్వాత నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేటివి ఎక్కువ అవుతాయి. దాంట్లో first killer is heart. Heart problems అనేది యంగ్ ఏజ్లో రావడం స్టార్ట్ చేశాయి ఈ మధ్య. దానికి ముఖ్యమైన కారణం ఎక్కువగా పని చేయలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నేను పనిచేస్తున్న లైఫ్ స్టైల్లో ఈ సాఫ్ట్వేర్ యుగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో అందరూ కూడా కూర్చొని పనిచేస్తారు. సో మోర్ దెన్ 8 hours వాళ్ళు సిట్టింగ్ పొజిషన్లోనే ఉంటారు. There is no exercise, walking or chit chatting, at least బయట తిరిగి ఆడుకోవడం కూడా తగ్గిపోయింది. సో అందుకోసం అని చెప్పి సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఎక్కువగా అఫెక్ట్ అయ్యే డిసీజెస్ అన్నీ కూడా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటాయి. దాంట్లో మొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది heart problems.
Sir, recent టైమ్స్లో వినాయక చవితి డీజే దగ్గర చూస్తే ఒక పిల్లవాడు కింద పడిపోయి చనిపోయాడు. జిమ్లో చాలామంది వర్కౌట్ చేస్తూ, even Puneeth Raj Kumar, Kannada cinema actor, he looks very healthy sir, but ఆయన సడన్గా కొలాప్స్ అయ్యాడు. అండ్ చాలా చిన్న వయసు ఉన్న వాళ్ళు, ఈవెన్ డాక్టర్స్ కూడా, ఏంటి కారణం ఏమై ఉండొచ్చు?
So there is small difference between sudden cardiac arrest versus heart attack. మనం మాట్లాడుకుంటే సడన్ కార్డియాక్ అరెస్ట్ అనేది ఒక ఎలక్ట్రికల్ ఇంపల్స్ వల్ల వచ్చేది. సో ఎలక్ట్రికల్ ప్రాబ్లం వల్ల ఒక్కసారిగా హార్ట్ బీట్ ఆగి పడిపోవడం. సడన్ కార్డియాక్ అరెస్ట్ అనేది ఏ వయసులో అయినా రావచ్చు, హార్ట్ ప్రాబ్లం ఉండాల్సిన అవసరం లేదు. ఈ మధ్యలో కాలంలో యంగ్ పీపుల్లో ఎక్కువ చూడడానికి కారణం సబ్స్టెన్స్ అబ్యూజెస్, అంటే కొకైన్, యాంఫిటమిన్ తీసుకోవడము, తర్వాత రిక్రియేషనల్ డ్రగ్స్ వాడడము, తర్వాత మనం ఎనర్జీ డ్రింక్స్ అంటారు, ఎనర్జీ డ్రింక్స్ తీసుకోవడము. ఈ డ్రింక్స్ తీసుకోవడం వల్ల హార్ట్ ఇష్యూస్ ఏమీ లేకపోయినా, లేదు అంటే మ్యాసివ్ స్ట్రెస్, ఫిజికల్ కావచ్చు, ఎమోషనల్ కావచ్చు, ఈ స్ట్రెస్, యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి సడన్ కార్డియాక్ అరెస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కామనెస్ట్ వచ్చేసి వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అంటారు. ఒక్కసారిగా 200-300 టైమ్స్ హార్ట్ కొట్టుకోవడం జరుగుతుంది. అట్లా హార్ట్ బీట్ జరిగినప్పుడు సడన్గా ఆగిపోయేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు చేయాల్సింది ఎమర్జెన్సీ సిపిఆర్. హార్ట్ అటాక్ అంటే బ్లడ్ సప్లై హార్ట్కి తగ్గిపోయి మనకి చెస్ట్ పెయిన్ రావడము, ఆయాసం రావడము, చెమటలు పట్టడము, తర్వాత హార్ట్ పెయిన్ అనేది చేతికి కానీ లేదంటే మన గడ్డం వరకు కానీ స్ప్రెడ్ అయినట్టు మనకు పెయిన్ రావడం, తీవ్రమైన ఛాతీలో నొప్పి రావడం జరుగుతుంది. అది హార్ట్ అటాక్. హార్ట్ అటాక్కి సడన్ కార్డియాక్ అరెస్ట్కి ఉన్న డిఫరెన్స్ని మనం అర్థం చేసుకోవాలి.
డిఫరెన్స్ సార్, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు చాలామంది ఏంటంటే జిమ్ చేయాలన్నా ఎక్సర్సైజ్ చేయాలన్నా భయపడుతున్నారు, బయటికి వెళ్ళి ఎక్కడైనా పెద్ద సౌండ్లు ఉన్నా భయపడుతున్నారు. దీన్ని ఎలా మనం ప్రివెంట్ చేయొచ్చు? దీన్ని కనుక్కోవడానికి కూడా మార్గాలు ఉన్నాయా ఏంటి?
ముఖ్యమైన కారణం అయితే సడన్ కార్డియాక్ అరెస్ట్కి రిక్రియేషనల్ డ్రగ్స్ వాడడము, సబ్స్టెన్స్ అబ్యూస్ తీసుకోవడము, తర్వాత హై ఎండ్ ఎమోషన్స్ ఫిజికల్గా కానీ లేదంటే మెంటల్గా కానీ ఎమోషనల్గా వీక్గా ఉన్న వాళ్ళకి మనం చూడడం జరుగుతుంది. ఇవన్నీ లేకుండా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఎటువంటి ప్రాబ్లము లేదు. వాకింగ్ చేసుకోవచ్చు, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, గేమ్స్ ఆడచ్చు, డ్యాన్స్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే ఈ డ్రగ్స్ అనేటివి ఎవరైతే వాడుతున్నారో, ఎవరైతే సివియర్ స్ట్రెస్సెస్లో ఉన్నారో ఆల్రెడీ, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ ఫిజికల్ స్ట్రెస్లోకి వెళ్ళకూడదు. సో మనం ముందు చూసుకోవాల్సింది ప్రివెంటివ్గా వీళ్ళు ఎవరైతే ఈ ఫిజికల్గా ఎమోషనల్గా వీక్గా ఉన్నారో, స్ట్రెస్ ఎక్కువలో ఉన్నారో, దాంతోపాటు ఇట్లాంటి రిక్రియేషనల్ డ్రగ్స్ కానీ ఎనర్జీ డ్రింక్స్ కానీ వాడుతున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఫిజికల్ ఎమోషన్కి దూరంగా ఉండడం మంచిది. సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఎవ్రీ సెకండ్ కౌంట్స్. కంపల్సరీగా విత్ ఇన్ సెకండ్స్ వాళ్ళకి సిపిఆర్ కానీ మనం స్టార్ట్ చేయకపోతే, వెంటనే దగ్గరలో డిఫిబ్రిలేటర్స్ అటువంటివి లేకపోతే అటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లైఫ్ని మనం కోల్పోవాల్సి వస్తుంది. సో అందుకోసమే మనం ప్రతి రిక్రియేషన్ సెంటర్లో ఎక్కడైతే ఈ హై సౌండ్స్ కానీ, హై ఎక్సర్సైజ్ కానీ, హై ఎనర్జీ స్టేటస్లో కానీ జనాలు ఉంటారో అక్కడ కంపల్సరీగా మనము సిపిఆర్ టీమ్ని, తర్వాత డిఫిబ్రిలేటర్స్ని పెట్టుకోవాలి.
షాపుల దగ్గర పేరుకు 21 ఇయర్స్ లోపు వాళ్ళకి అమ్మామంటారు. చూస్తే చాలామంది చిన్నపిల్లలు కూడా తాగుతున్నారు. ఈ వయసు నుంచి ఆల్కహాల్ స్టార్ట్ అయిన వాళ్ళకు 20 ఇయర్స్ బిలో వాళ్ళ లైఫ్లో ఎలాంటి డిసడ్వాంటేజెస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
సో ఇప్పుడు మనం ఆల్కహాల్ తీసుకుంటే ఇప్పుడు జీరో ఆల్కహాల్ పాలసీ. అంతకుముందు ఒక 10 ఇయర్స్ బ్యాక్ వరకు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా 2 డ్రింక్స్ వరకు పర్వాలేదు, డైలీ తీసుకోవచ్చు అని చెప్పినారు. ఇప్పుడు జీరో ఆల్కహాల్ పాలసీ. సో ఒక్క చుక్క ఆల్కహాల్ తీసుకున్నా కూడా మీ హెల్త్ మీద దాని ఎఫెక్ట్ డెఫినెట్గా ఉంటుంది, మీ హార్ట్ మీద ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి కార్డియోమయోపతి వస్తుంది, అంటే గుండె లోపల ఉన్న కండరాలు అనేటివి వీక్ అయిపోతాయి. సో అట్లాంటి వీక్ పాయింట్స్ నుంచే మనకి ఫిబ్రిలేషన్స్, హార్ట్ ఎక్కువ కొట్టుకునే దానికి అవకాశం వచ్చి sudden cardiac deaths, sudden cardiac arrest రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి లైఫ్ లాంగ్ రిస్క్ ఉంటుంది. అది ఒక చుక్క తాగినా కూడా ప్రాబ్లమాటిక్. తర్వాత స్మోకింగ్. స్మోకింగ్ అనేది ఆల్కహాల్ అనేది తీసుకునేందుకు హై కోసం.
Yes.
Same way substance abuse లాగానే, రిక్రియేషనల్ డ్రగ్స్ లాగానే ఇది కూడా చాలా డేంజరస్. ఎన్నో స్మోకింగ్ చేయడం వల్ల వారికి లంగ్ క్యాన్సర్స్ రావచ్చు, హార్ట్ ఇష్యూస్ రావచ్చు.
స్మోకింగ్ చేయడం వల్ల బ్లాడర్ క్యాన్సర్ రావచ్చు. సో అన్ని రకాలుగా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఓరల్ క్యాన్సర్ రావచ్చు. యంగ్ ఏజ్లో స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ ఇయర్స్ తీసుకునేది ఎక్కువ ఇయర్స్ వాళ్ళు స్మోకింగ్ తీసుకోవడానికి ఎక్కువ అలవాటు వల్ల ఎక్కువ తీసుకునేదానికి లైఫ్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెరుగుతుంది కాబట్టి రిస్క్ డబుల్ అవుతుంది. ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి లైఫ్ లాంగ్ రిస్క్ ఉంటుంది. అది ఒక చుక్క తాగినా కూడా ప్రాబ్లమాటిక్. తర్వాత స్మోకింగ్ అనేది ఆల్కహాల్ అనేది తీసుకునేందుకు హై కోసం.
Yes.
Same way substance abuse లాగానే, రిక్రియేషనల్ డ్రగ్స్ లాగానే ఇది కూడా చాలా డేంజరస్. ఎన్నో స్మోకింగ్ చేయడం వల్ల వారికి లంగ్ క్యాన్సర్స్ రావచ్చు, హార్ట్ ఇష్యూస్ రావచ్చు, స్మోకింగ్ చేయడం వల్ల బ్లాడర్ క్యాన్సర్ రావచ్చు. సో అన్ని రకాలుగా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఓరల్ క్యాన్సర్ రావచ్చు. యంగ్ ఏజ్లో స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ ఇయర్స్ తీసుకునేది ఎక్కువ ఇయర్స్ వాళ్ళు స్మోకింగ్ తీసుకోవడానికి ఎక్కువ అలవాటు వల్ల ఎక్కువ తీసుకునేదానికి లైఫ్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెరుగుతుంది కాబట్టి రిస్క్ డబుల్ అవుతుంది. మాజాలో తర్వాత స్లైస్లో వీటన్నిటిలో ఫ్రూటే ఉండదు.
సార్, బ్లాక్ డ్రింక్ పిల్లలకు థమ్స్అప్, కోకోకోలా మంచిది కాదని ఫ్రూట్ డ్రింక్ అని చెప్పి మాజా, ఫ్రూటీ దాపిస్తాం. ఇది ఓకేనా సార్ పిల్లలకు?
ఏదైనా కంటెంట్ లోపల ఉండేదంతా ఒకటే బా, దాంట్లో సోడా ఉంది, దీంట్లో లేదు, అంతే. దాన్ని మంచిగా ఫ్రూట్స్ తీసుకొని జ్యూస్ చేసుకొని తాగొచ్చు కదా ఇంట్లో.
సార్, మాజా ఫ్రూటీ మ్యాంగో పల్ప్ నుంచి తీస్తారు కదా సార్, అది ఫ్రూట్ జ్యూసేనా?
మాజాలో తర్వాత స్లైస్లో వీటన్నిటిలో ఫ్రూటే ఉండదు. There is no fruit, only ఇచ్చేది జ్యూస్ మాత్రమే. అవి డైరెక్ట్గా ఫ్రూట్స్ తీసుకొని జ్యూస్ తాగితే మంచిది.
ఓకే. హ్యూమన్ లైఫ్లో అడల్ట్ పెద్ద అయిన తర్వాత టిల్ ముసలితనం వరకు మోస్ట్ ఇంపార్టెంట్ వ్యాక్సిన్స్ అంటే ఏవి చెప్తారు?
ఇప్పటికైతే హెపటైటిస్ బి వ్యాక్సిన్ నెంబర్ 1 పొజిషన్లోకి వస్తుంది. తర్వాత ఫ్లూ వ్యాక్సిన్ ఉంటుంది, తర్వాత న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఉంటుంది. హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది 100% అందరూ కంపల్సరీగా వ్యాక్సినేషన్ వేసుకోవాల్సిందే. ఒక 6 మంత్స్లో 3 డోసెస్ వస్తాయి, 0, 1, 6 కంపల్సరీగా వేసుకోవాలి. ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఇయర్లీ వన్స్ వేసుకోవాల్సిందే కంపల్సరీగా. అది సెప్టెంబర్ తర్వాత ఆగస్ట్ టైంలో రిలీజ్ అవుతుంది. అది ఆగస్ట్ సెప్టెంబర్లో కంపల్సరీగా అందరూ వేసుకోవాల్సిందే. ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది తర్వాత న్యూమోకోకల్ వ్యాక్సిన్ అనేటివి ఎవరికైతే హార్ట్ డిసీజ్ ఉంటాయో, షుగర్ ఉంటుందో, కిడ్నీ డిసీజ్ ఉంటాయో వాళ్ళు కంపల్సరీ వేసుకోవాలి.